Hi friends, welcome to my channel. Police ఆఫీసర్గా ఎంట్రీ ఇచ్చి అనామికని అరెస్టు చేసిన అప్పు అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఇప్పటి వరకు మా వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. రాజు కావ్య ఆఫీస్లో వర్క్ చేసుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక స్వప్నకి అమ్మాయి పుట్టిందని అపర్ణ అయితే కావ్యకి ఫోన్ చేస్తుంది. బిడ్డనెత్తుకొని స్వప్న అయితే ఇంటికి వస్తుంది. హారతి ఇచ్చి కావ్య రాజు ఇద్దరు కూడా స్వప్నని లోపలికి ఆహ్వానిస్తారు. కుటుంబం మొత్తం చాలా ఆనందంగా ఉంటారు. అప్పుడే ఇక అందరూ సంతోషంగా ఉన్న వేళ రాజుకి డాక్టర్ అయితే ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి మీ తాతయ్య గారు కోమాలో నుంచి బయటికి వచ్చారు, ఆయనకి స్పృహ వచ్చింది అని చెప్పడంతో రాజు అయితే చాలా ఆనందపడుతూ ఉంటారు. ఇక కుటుంబంతో రాజు అయితే ఇలా అంటూ ఉంటాడు, తాతయ్య కోమాలో నుంచి బయటికి వచ్చారట అని అనగానే అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. అప్పుడే ఇక ఇందిరాదేవి అయితే బావ మనందరి గురించి ఎదురు చూస్తూ ఉంటాడు, త్వరగా హాస్పిటల్కి వెళ్దాం అని అంటూ ఉంటుంది. సీతారామయ్యని చూడ్డానికి ఇందిరాదేవి రాజు కావ్య హాస్పిటల్కి వెళ్తారు. ఇక ఎప్పుడు తను స్పృహలోకి వస్తాడని ఎదురు చూస్తున్న వేళ కళ్ళు తెరుస్తాడు సీతారామయ్య. అప్పుడే అది చూసి భగవంతుడా నా మొర ఆలకించావా అని ఇందిరాదేవి ఆనందపడుతూ ఉంటుంది. తాతయ్య గారు కోమాలో నుంచి బయటపడ్డారు అని రాజు కావ్య ఇద్దరూ కూడా చాలా హ్యాపీగా ఉంటారు. తర్వాత ఇక రాజు కావ్య ఇద్దరూ కూడా తాతయ్య గారికి నిజం చెప్పాలని అనుకుంటుంటారు. అప్పుడే ఇక రాజుని పక్కకు పిలిచి డాక్టర్ అయితే ఇలా అంటూ ఉంటాడు, చూడండి రాజ్, మీ తాతయ్య గారికి ప్రాణభయం అయితే లేదు, కానీ ఆయనకి ఇప్పుడు టెన్షన్ పడే విషయాలు ఏమీ కూడా చెప్పకూడదు. చెప్తే ఆయన స్పృహ కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి ఆయన్ని మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోండి. మరో రెండు రోజులు ఆయన హాస్పిటల్లో మా అబ్జర్వేషన్లోనే ఉండాలి. తర్వాత ఇంటికి పంపించేస్తాము. ఈలోగా మీరు ఎటువంటి ఆయనకి టెన్షన్ పడే వార్తలు మాత్రం చెప్పకండి అని డాక్టర్ అయితే చెప్తాడు. అది విని ఇక రాజైతే మా తాతయ్య గారికి అలాంటి విషయాలు ఏమీ చెప్పం డాక్టర్ అని డాక్టర్తో చెప్పి లోపలికి వస్తాడు. వచ్చిన తర్వాత అప్పుడే ఇక కావ్య అయితే రాజుని పక్కకి తీసుకువెళ్ళి అడుగుతూ ఉంటుంది, ఏంటండి తాతయ్య గారిని షూరిటీ గురించి అడుగుదామా అని అడుగుతూ ఉంటుంది కావ్య రాజుని. అప్పుడే రాజు అయితే డాక్టర్ నన్ను పక్కకు పిలిచి అసలు ఈ టైంలో తాతయ్యకి టెన్షన్ పడలేవి కూడా చెప్పకూడదంటున్నారు, ఇంకా రెండు రోజుల హాస్పిటల్లోనే ఉండాలట అని అంటూ ఉంటాడు రాజ్. అప్పుడే కావ్య అయితే తాతయ్య ఆరోగ్యం కన్నా మనకేదీ ముఖ్యం కాదండి, తర్వాతే తాతయ్య గారిని అన్ని వివరాలు కనుక్కుందాం అని అంటూ ఉంటుంది కావ్య. సరే అయితే మనం ఇంటికి వెళ్దాము అని చెప్తూ ఉంటాడు రాజ్.
ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఇక కళ్యాణ్ అయితే అప్పు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు అప్పు అయితే పోలీస్ ఆఫీసర్గా ఎంట్రీ ఇస్తుంది. పోలీస్ ఆఫీసర్గా యూనిఫామ్ వేసుకొని అప్పు కనిపించడంతో కళ్యాణ్ అయితే చాలా ఆనందపడిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక అప్పుని కౌగిలించుకొని నిన్ను ఇలా చూడాలని నా కల నెరవేరింది అని అంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే. ఇదంతా నీ వల్లే జరిగింది, లేకపోతే నేను పోలీస్ ఆఫీసర్ని అసలు అయ్యేదాన్ని కాదేమో అని అప్పు అయితే కళ్యాణ్తో చెప్తూ ఉంటుంది. నాకు ఇదే ఊర్లో పోస్టింగ్ ఇచ్చారు కళ్యాణ్ అని అంటూ ఉంటుంది అప్పు. అప్పుడే ఇక కళ్యాణ్ కూడా చాలా ఆనందపడుతూ ఉంటాడు. మనం బయటికి వచ్చి ఏం సాధించామో అని అన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు నిన్ను చూసి నోరు మూసుకుంటారు, మన గొప్పతనం ఏంటో అందరికీ తెలుస్తుంది అని కళ్యాణ్ అయితే చెప్తూ ఉంటాడు. ఆ తర్వాత ఇక అప్పు అయితే స్టేషన్కి వెళ్తుంది. పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత పెండింగ్లో ఉన్న కేసులేంటి అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే అక్కడ ఉన్న ఇన్స్పెక్టర్ అయితే, మేడం ఈ కేసు అస్సలు కూడా తేలడం లేదు, అప్పుడే మూడు నెలలు అయిపోయింది అని అంటూ ఉంటే, ఏంటి ఈ కేసు, పాత సిఐ గారు ఉన్నారు కదా, ఆయనే ఈ కేసు చూసుకున్నారు, ఇప్పుడు ఆయన స్థానంలో మీరు వచ్చారు అని అంటూ ఉంటాడు అక్కడ ఉన్న ఇన్స్పెక్టర్ అయితే. అప్పుడే ఇక మొత్తం కూడా పరీక్షిస్తూ ఉంటుంది అప్పు, ఆ కేసును మొత్తం కూడా చూస్తూ ఉంటుంది. ఇక రాజు కావ్య ఈ కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నారని తెలుస్తుంది అప్పుకి. అప్పుడే ఇక అప్పు అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే పాత సిఐకి ఫోన్ చేస్తుంది. సార్ ఈ కేసు వివరాలేంటి సార్ అని అడుగుతూ ఉంటే అప్పుడే పాత సిఐ అయితే అంటూ ఉంటాడు, స్వరాజ్ కంపెనీ వాళ్ళది మేడం, వాళ్ళకి చాలా పెద్ద సమస్య వచ్చింది అని, నందగోపాల్ హత్య వంద కోట్ల అప్పు గురించి మొత్తం ఆ సిఐ అయితే అప్పుకి చెప్తాడు. అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది అప్పు. అంటే ఇంట్లో ఎటువంటి డబ్బులు ఇవ్వడం లేదని అక్కని బావని అందరూ నిందిస్తున్నారు, కానీ ఆస్తిని కాపాడడానికి, కుటుంబం రోడ్డు పాలు అవ్వకుండా ఉండడానికి అక్క బావ ఇద్దరూ కూడా ఇంత కష్టపడుతున్నారు. అసలు నందగోపాల్ని చంపాల్సిన అవసరం ఎవరికి ఉంది, ఇది తెలుసుకుంటాను అని అనుకుంటూ ఉంటుంది అప్పు. అప్పుడే అప్పుకి ఫోన్ చేస్తాడు కళ్యాణ్ అయితే. తాతయ్య కోమాలో నుంచి బయటికి వచ్చారట అప్పు, నేను హాస్పిటల్కి వెళ్తున్నాను అని అంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే. అలా కళ్యాణ్ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత నాకు ఫోన్ చేస్తే నేను కూడా వస్తాను అని అప్పు అయితే అంటూ ఉంటుంది. కళ్యాణ్ అయితే హాస్పిటల్కి వెళ్తాడు. ఈలోగా రుద్రాణి ద్వారా అనామిక అయితే సీతారామయ్య కోమాలో నుంచి బయటపడ్డాడన్న విషయాన్ని తెలుసుకుంటుంది అనామిక. అది విని సామంత్, అయిపోయింది, మొత్తం అయిపోయింది, ఇప్పుడు ఆఖరి క్షణంలో మనం గెలుద్దామని అనుకునే లోపు ఈ సీతారామయ్య స్పృహలోకి వచ్చాడు. ఇప్పుడు వచ్చి ఇదంతా కూడా ఫేకు, నేను ఎటువంటి షూరిటీ ఇవ్వలేదని చెప్పాడనుకో, అప్పుడు మన గుట్టు రట్టయిపోతుంది, ఆ వంద కోట్లు మనం కట్టాల్సి వస్తుంది అని అంటూ ఉంటాడు సామంత్ అయితే. అంతేనా, ఆ నందగోపాల్ని చంపిన విషయం బయట పెడితే ఇద్దరిని కలిపి అరెస్ట్ చేస్తారు అని అనగానే, ఏంటి సామంత్ ముందుగానే ఇలా నెగిటివ్గా ఆలోచిస్తావేంటి, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను, ఆ సీతారామయ్య నోరు తెరిస్తేనే కదా అని అనుకుంటూ ఇక అనామిక సీతారామయ్య ఉన్న హాస్పిటల్కి అయితే వస్తుంది. అలా హాస్పిటల్కి వచ్చిన తర్వాత ఇక కళ్యాణ్ అయితే రూమ్లో ఉంటాడు. ఇక కళ్యాణ్ అయితే రూమ్లో ఉండడంతో కళ్యాణ్ని చూసి అనామిక అయితే ఈ కళ్యాణ్ రూమ్లోనే ఉన్నాడు, ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉండగా అప్పు అయితే మళ్ళీ కళ్యాణ్కి ఫోన్ చేస్తుంది. నేను వచ్చాను అని అంటూ ఉంటుంది. సరే నేను వస్తున్నాను ఆగు అని కళ్యాణ్ అప్పు కోసం బయటికి వెళ్తాడు. ఇదే మంచి ఛాన్స్ అనుకున్న అనామిక అయితే సీతారామయ్య దగ్గరికి లోపలికి వెళ్తుంది కళ్యాణ్ రాంగాల్ని. అప్పుడే సీతారామయ్య దగ్గరికి వెళ్ళి, ఏంటి తాతయ్య మీరు చావు నుంచి బయటపడ్డారు, మీరు కోమాలోకి వెళ్ళిపోయారు కదా అని నేను కొత్త నాటకం మొదలుపెట్టాను. మీరు వంద కోట్ల షూరిటీ ఉన్నట్టు బ్యాంకుకి మీ ఫ్రెండ్కి మీరు సంతకం పెట్టినట్టు మొత్తం సృష్టించాను. పాపం రాజు కావ్య ఇంట్లో వాళ్ళకి ఆ విషయాలు చెప్పలేక బ్యాంకుకి నెల నెల ఇరవై కోట్లు కడుతూ వస్తున్నారు. అన్నీ కూడా తాకట్టు కూడా పెడుతున్నారు. ఇంకొక వాయిదా ఉంది, ఆ వాయిదాకి ఇప్పుడు వాళ్ళ దగ్గర డబ్బులు లేదు. ఆ వాయిదా కట్టకపోతే ఇల్లు మొత్తం కూడా జప్తు చేస్తారు. ఈ లోపల నువ్వు కోమాలో నుంచి బయటికి వచ్చేసావు. కానీ నువ్వు కోమాలో నుంచి బయటికి వస్తే ఇలాంటిది ఏమీ లేదు, ఇదంతా ఫేక్ అని చెప్పి వాళ్ళందరికీ తెలిసిపోతుంది. అందుకని నీ నోరు విప్పి బయట పడకుండా, నోరు విప్పి నువ్వు నిజం చెప్పకుండా నిన్ను గొంతులోనే నీ మాట ఆగిపోయేలా చెయ్యాలని వచ్చాను అంటూ ఇక తలగడ తీసుకొని సీతారామయ్యని చంపబోతూ ఉంటుంది అనామిక. అప్పుడే ఇక అనామిక అని గట్టిగా అరుస్తూ రివాల్వర్ పేలుస్తుంది. అప్పు అయితే ఆ సౌండ్ విని ఒక్కసారి అనామిక షాక్ అయిపోతూ ఉంటుంది. వెనక్కి తిరిగి చూడంగానే అక్కడ అప్పు అయితే ఉంటుంది. ఇక అప్పుని చూసి ఒక్కసారే స్టన్ అయిపోతూ ఉంటుంది అనామిక అయితే. అప్పుడే కళ్యాణ్ అంటూ ఉంటాడు, అప్పు పోలీస్ ఆఫీసర్గా వస్తుంది, ఈలోగా నువ్వు ఎటువంటి తప్పులు చేయకుండా జాగ్రత్త పడు, లేకపోతే అప్పు మొదటి కేసు నీదే అవుతుందని ఆ రోజు నీకు నేను హెచ్చరించాను. కానీ నా మాటని పక్కన పెట్టావు. ఈ రోజు నువ్వు మా తాతయ్యనే చంపుతూ మాకు రెడ్ హ్యాండ్గా దొరికిపోయావు. అంతేకాదు మా కుటుంబాన్ని అప్పుల పాలు చేసి రోడ్డు మీదకి ఈడ్చాలనే నువ్వు వేసిన ప్లాన్ కూడా బెడిసి కొట్టింది, అది కూడా బయటపడింది అని అంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే. అప్పుడే ఇక అప్పు అయితే అనామిక దగ్గరికి వెళ్ళి అనామికాని చంప పగలగొట్టి, నువ్వు ఇంత నీచానికి దిగజారిపోతావా, చివరికి ప్రాణాలు కూడా తీయడానికి సిద్ధమైపోయావన్నమాట, నీలాంటి దాన్ని ఊరికినే వదిలిపెట్టను అని అనామికాని అరెస్ట్ చేస్తుంది అప్పు అయితే. ఇక అనామిక అరెస్టుతో సామంత్ అయితే అనామిక చేసిన కుట్రలని అన్నిటినీ కూడా బయట పెడతాడు. సామంత్ కూడా తర్వాత అరెస్ట్ అయిపోతాడు. ఇలాగా రాజు కావ్య ఇన్ని రోజులు కూడా ఎవరికి డబ్బు ఇవ్వకుండా ఇలా ప్రవర్తించడానికి కారణం ఈ అప్పేనని తెలుసుకొని అందరూ కూడా రాజు కావ్యని మెచ్చుకుంటారు. ఇక ధాన్యలక్ష్మి అయితే తను తీ ప్రవర్తించిన తీరుని అంతా కూడా గుర్తు చేసుకుంటూ కావ్యకి క్షమాపణ చెప్తుంది. నన్ను క్షమించు కావ్య అని పశ్చాత్తాపంతో కుమిలిపోతూ అప్పుని కోడలుగా ఒప్పుకుంటుంది. ఇక అప్పు కళ్యాణ్ ఇద్దరూ కూడా దుగ్గిరాలింటికి తిరిగైతే వస్తారు. అది చూసి రుద్రాణి అయితే ఏంట్రా ఇది, వీళ్ళందరూ ఇలా కలిసిపోయారు, ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగింది, అస్సలు కూడా ఇలా ఉండడానికి వీల్లేదు, ఏదోటి చెయ్యాలి అని అనుకుంటూ రుద్రాణి మరో కొత్త ప్లాన్ అయితే మొదలు పెడుతుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.